Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి మీరైతే ఏదైతే అనుకుంటున్నారో రైతు భరోసా గురించి అదే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా ఈరోజు దాదాపు ఒక 2 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి వచ్చేసి ఏదైతే రైతులైతే అనుకుంటున్నారో అదేవిధంగా ఈసారి రైతు భరోసా అయితే వస్తుంది కాబట్టి సో ఈ రోజున వచ్చే 2 లక్షల మంది రైతన్నలు అయితే ఏ ఏ జిల్లాల నుంచి అయితే ఉన్నారో దాని గురించి మనమైతే పూర్తిగా అయితే డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే మిగతా రైతన్నలకి ఏ రోజున వచ్చేసి డబ్బులు అయితే వస్తే దాని గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ అనేది మీకు ఖాతాలో ఎప్పటి నుంచి అయితే వస్తున్నాయో మీరైతే తెలుసుకోవచ్చు అండి. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. అలాగే రైతు భరోసా గురించి కానీ, రైతు బీమా గురించి, రైతు రుణమాఫీ ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను మీకోసం వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి వీడియోని మాత్రం మీరైతే లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అప్డేట్ అనేది ఏది వచ్చినా సరే మన ఛానల్లో నేనైతే వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా? సో వీడియో మాత్రం లైక్ చేసేయండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా రైతన్నలకైతే మంచి పని చేసింది అనుకోవచ్చు. rythu bandhu కింద మనకి గత ప్రభుత్వం వచ్చేసి 5,000 రూపాయలు ఇస్తే ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం 7,500 రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తున్నామని అప్డేట్ అయితే ఇచ్చింది కదా గతంలో ఎలక్షన్ ముందు. అదే హామీ ప్రకారంగా మనకి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మనకి రేపు సోమవారం రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 2 లక్షల వరకు అయితే రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వేస్తామని చెప్పారంటే ముందుగా 1 ఎకరం కలిగి ఉన్న రైతులు, అలాగే దాని తర్వాత 1 ఎకరం పైన ఉన్న రైతన్న ఎవరైతే ఉన్నారో 1 ఎకరం 1.5 అలా ఉన్న వారికి అయితే కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి రేపటి రోజున మీరైతే బ్యాంక్ వర్కింగ్ అవర్స్ కాబట్టి సో రేపు మీరు ఎప్పుడు చూస్తారంటే మనకి 4:30 లేదా 3:30 సాయంత్రం టైంలో ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. మీకు రైతు భరోసా సంబంధించిన ఎకరం సంబంధించిన భూమి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వారి ఖాతాలో 7,500 రూపాయలు జమ చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ నెల డిసెంబర్లో వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారండి. సో మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా నిధులు ఇవ్వాలంటే దాదాపుగా మన ప్రభుత్వం దగ్గర 7,530 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట. సో మొత్తంగా రైతుల ఖాతాలో జమ చేయడానికి ఈ నెల మొత్తం సరిపోతుందని మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మన రైతుకు.